నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఇప్పుడున్న లైఫ్ స్టైల్కి ప్రకారం చాలామంది దేవుడికి పూజలు చేసుకొని దీపం పెట్టి వెళ్ళాలన్నా అంత టైం ఉండట్లేదు. లేస్తే లేట్గా లేస్తారు, లేదంటే తెల్లవారుజామున లేచి దీపం పెట్టుకోవడము, శుద్ధి చేసుకోవడం, పూజా మందిరం అంతా ఇట్లా చేసుకుంటూ ఉంటాం గురుగారు. సో ఇప్పుడు ఫాస్ట్ కల్చర్ వల్ల తొందరగా దండం పెట్టుకొని వెళ్ళే టైం కూడా ఉండట్లేదు చాలామందికి. సో బయట రోడ్లో అలా వెళ్తున్నప్పుడు ఏదైనా దేవాలయాలు కనిపిస్తే బయట నుంచే దండం పెట్టుకొని వెళ్ళిపోవడం ఇలాంటివి జరుగుతున్నాయి. సో నిత్య దీపారాధన అన్నది ఎలా చేసుకుంటే మంచిదంటారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. నిత్య దీపారాధన ప్రాతకాలమందు సూర్యోదయంకు పూర్వమే దీపారాధన జరగాలి ఇంట్లో. కానీ మన వాళ్ళు నిదానంగా సూర్యోదయం అయిన తర్వాత చేస్తున్నారు. కానీ సూర్యోదయానికి మునుపు చేస్తే గనక లక్ష్మీదేవి కానీ ఆ ఇంట్లో ప్రవేశిస్తుంది దీపం ఉంటే కనుక. అట్లాగే సాయంత్రం దీపాలు పెట్టే సమయం అంటాం. సాయంత్రం కూడా నిత్య దీపారాధనలో క్రమంగా సాయంత్రం లైట్లు వేసే అంటే గోధూళికా సమయం లేదైనా సూర్యాస్తమయం కాగానే ఈ సూర్యోదయం సూర్యాస్తమయ వేళల కన్నా పూర్వం అంటే సూర్యోదయం పూర్వం దీపారాధన ఉండాలి, సూర్యాస్తమయం కల్లా మళ్ళీ దీపారాధన ఉండాలి.
ఆహా.
ఈ రెండు వేళ దీపం ఉన్న చోట సర్వదేవతానుగ్రహం కలుగుతుంది. మీరు అన్నట్టుగా దీపారాధనా క్రమం యొక్క విశేషం ఏంటంటే, ఏదైతే మనం సూర్యోదయం పూర్వం చేస్తే బ్రహ్మానుగ్రహం కలుగుతుంది. పొద్దున పూట కనుక తెల్లవారుజాము చేస్తే బ్రహ్మానుగ్రహం కలుగుతుంది, బ్రహ్మదేవుడు అనుగ్రహం దీపారాధన వల్ల.
ఆహా.
ఎందుకంటే బ్రహ్మ ఆశీస్సులు ఇస్తాడట సూర్యోదయం వేళ పూర్వమే. అక్కడ బ్రాహ్మీ ముహూర్తం అని అంటూ ఉంటాం కదా, బ్రహ్మపూర్వం ఆశీర్వదిస్తాడని చెప్పి. సాయంత్రం వేళ ఏంటంటే విష్ణుమూర్తి ఆశీస్సులు కలుగుతాయి. అట్లే శివుడు కూడా హరిహరాదుల ఆశీస్సులు కలుగుతాయి.
ఆహా.
అట్లెట్లా అంటే శివుడికి ప్రదోషం అంటే విశేషం ఇష్టమైనటువంటి కాలం, సాయంకాల సమయం, ఆనందంతో ఉంటాడు. అలానే విష్ణుమూర్తి ఎక్కడైతే లక్ష్మీదేవి ఆ యొక్క అనుగ్రహం కలుగుతుందో ఆటోమేటిక్గా విష్ణుమూర్తి స్థితిని కూడా పెంచుతాడు. అంటే జ్ఞానాన్ని అక్కడ దీపం వెలగడం వల్ల ఆ ఇంట్లో జ్ఞానం కూడా వెలుగుతుందని.
ఆహా.
ఇంకోటి, ఈ దీపం యొక్క విశేషం ఏంటంటే రకరకాలుగా చెప్పబడింది. ఊర్ధ్వము, ఉత్తర, తూర్పు ఏ దిశల్లో పెట్టాలని దీపం పెడితే కనుక అనేది కూడా ఒక క్వశ్చన్గా మారింది.
అవును గురుగారు, నిజంగా ఇంట్లో ఎవరైనా ఇంట్లోకి వెళ్తే ఉత్తరాన పెడతారు, కొంతమంది దక్షిణం వైపు పెడుతూ ఉంటారు. అసలు ఏ దిక్కున దేవుడు గది ఉండాలి, ఎలా దీపం పెట్టుకోవాలి గురుగారు?
దేవుడు దిక్కు అంటే అమ్మ తూర్పు వైపే పెడతాం జనరల్గా దేవుడు దేవాలయం, లేదైనా ఉత్తర వైపు ఈశాన్యం వైపు దేవుడు మందిరం పెట్టుకుంటుంటాం.
అలా పెట్టుకున్న చోట ఎప్పుడైనా కూడా దీపము తూర్పు వైపు ఒత్తి ఉండాలి, లేదా ఉత్తరం వైపు ఒత్తి ఉండాలి.
ఆహా!
లేదా ఊర్ధ్వం అంటే పై భాగం, అంటే మనం కొన్ని ఒత్తులు ఏం చేస్తారంటే మధ్యలో ఒత్తిని నలిపేసేసి నూనె వేసేసి ఊర్ధ్వం అంటే పైకి వచ్చేటువంటి దీపాలు కొన్ని ఉంటాయి, ఊర్ధ్వ దీపాలని అలా పెట్టుకోవచ్చు.
అవును.
ఉత్తరంలో ఉన్న దీపాలకు ఐశ్వర్య ప్రాప్తులు, తూర్పున దీపాలకు సర్వదేవతా ప్రాప్తులు. అంటే దేవతా స్వరూపాలు, సూర్యుడు మన ప్రత్యక్ష దైవం.
ఆహా!
సూర్యుడికి దీపం పెడితే కనుక సూర్యనారాయణ సాక్షాత్తు మనకు కనబడుతుంటాడు దేవుడుగా. కాబట్టి ఆయనకి దీపాన్ని వెలిగిస్తే చూపించినట్టయితే స్వామి మనకు అనుగ్రహిస్తాడు సర్వదేవతా స్వరూపంగా. ఉత్తరం వైపు దీపారాధన చేయటం వల్ల ఉత్తరంలో ఐశ్వర్యాభివృద్ధి కలుగుతుంది అని చెప్పబడింది. తర్వాత దక్షిణం వైపు దీపాన్ని ఎప్పుడు చేయాలంటే మనిషి మరణించినప్పుడు దక్షిణం వైపు దీపం అంటే యమధర్మరాజుకి ఈ దీపాన్ని వెలిగి చూపిస్తారు. అంటే జీవుడు వెళ్ళేటప్పుడు ప్రయాణించేటప్పుడు ఆ దీపం ఎందుకు వెలిగిస్తారంటే ఆ దీపజ్వాలలో ఆత్మస్వరూపం ఏదైతే ఉంటుందో అది యమధర్మరాజు తీసుకెళ్తూ ఉంటాడు.
ఆహా! హుహు.
తీసుకెళ్ళినప్పుడు అక్కడ జీవికి దానికి తోడుగా ఆ దీపాన్ని పెడతారు. అంటే వాళ్ళు వెళ్ళేటప్పుడు ఆ దీపం వాళ్ళు ధన సంచయన కార్యక్రమాలు అయ్యేదాకా కూడా ఆ దీపం వాళ్ళ దగ్గర ఉండడం వల్ల అది పవిత్ర పునీతమవుతుంది ఆత్మ అని చెప్పి. దాంతోపాటు వాళ్ళు వెళ్తూ వాళ్ళకి జీవికి కాంతిని చూపిస్తూ నడిపిస్తూ ఉంటుంది.
హుహు.
అందుకని దీపం అనేది మరణించిన తర్వాత మనిషి జీవికి దక్షిణం వైపు దీపారాధన, ఆ దక్షిణం వైపు పెడతారు దీపాన్ని.
హుహు. ఆహా!
తర్వాత ఇక శుభ కార్యక్రమాలలో దీపాలకు వస్తే కామాక్షి దీపమని, కుబేర దీపమని, తర్వాత పిండి దీపాలని, తర్వాత 4 ఒత్తులేస్తే ఒక దీపమని, 5 ఒత్తులేస్తే ఒక దీపమని, ఆ నిమ్మకాయ దీపాలని, మళ్ళీ గుమ్మడికాయ దీపమని, కంద దీపమని.
హ్మ్. అవును. నిమ్మకాయతో కూడా దీపాలు పెడతారు కదా గురువుగారు. హ్మ్. ఎక్కువ కార్తీక మాసంలోనే పెడతారు కదండీ!
లేదమ్మా, రాహుకాల దీపారాధనలకి నిమ్మకాయతో చేస్తారు.
ఆహా!
రాహుకాల దీపాలను నిమ్మకాయ దీపాలు, తర్వాత కామాక్షి దీపము, తర్వాత కుబేర దీపము, ఇవన్నీ ఏంటంటే కామ్యం కోసం.
హ్మ్.
మనం ఏదైనా కోరిక కోరుకుంటే కుబేర దీపం అంటే లక్ష్మీ ప్రాప్తి కోసమని, కామాక్షి దీపం అంటే సౌభాగ్యాలు అన్నీ ఉండాలని, ఆ ఇంట్లో శుభానికి సంకేతంగా కామాక్షి దీపం కూడా పెడుతుంటారు అమ్మవారు.
హ్మ్. ఆహా! హ్మ్. ఆహా!
అయితే పిండి దీపాలు ఏంటంటే మనకు మంగళగౌరి వ్రతాలు చేసుకునేటప్పుడు, తర్వాత వెంకటేశ్వర స్వామి దీపారాధన కొంతమందికి ఉంటుంది, వెంకటేశ్వర స్వామి దీపారాధన.
హ్మ్. హ్మ్.
ఆ వెంకటేశ్వర స్వామి దీపారాధనప్పుడు కూడా ఒత్తి చేస్తారు. తర్వాత తరంబరాల బియ్యం వేసేటప్పుడు పెళ్ళికి కూడా పిండి దీపాలతోని అమ్మాయిని తీసుకొస్తారు, కొన్ని సాంప్రదాయాల్లో ఉంది.
హుహు.
అట్లా పిండి దీపం ఆ విధంగా తీసుకొస్తారు.
ఆహా!
అంటే ఒక్కొక్క ప్రాధాన్యం ఉంటుంది దీపాల్లో కూడా. మీరన్నట్టుగా కామాక్షి దీపం సర్వదేవతానుగ్రహం, కుబేర దీపం ఐశ్వర్య ప్రాప్తి, తర్వాత కంద దీపము మనకు జ్ఞానాన్ని, వర్తమానంలో శత్రు సంహార ప్రీతికి, తర్వాత గుమ్మడికాయ దీపం నెగిటివ్ ఎనర్జీ పోవటానికి, నిమ్మకాయ దీపం మనకుండే గ్రహపాడలు పీడలు పోవాలని, ఇలా రకరకాల దీపారాధనలు ఒక్కోదానికి ఒక్కో విధంగా చేస్తుండదు.
హ్మ్. గురువుగారు, ఇప్పుడు చాలా మంది దీపారాధన సమయంలో ఒత్తులు అన్నవి 2 పెడతారు, కొంతమంది 1 పెడతారు, 3 పెడతారు. అసలు ఒత్తులు ఎన్ని పెడితే మంచిది అంటారు?
మా ఒత్తిలో సాధ్యం త్రివర్తి సంయుక్తం మనకు మంత్రంలో చెప్పబడింది. సాధ్యం త్రివర్తి సంయుక్తం అని 3 ఒత్తుల్ని కలిపి దీపం వెలిగించాలి.
అవును.
వన్నినా యోజితం ప్రియం అంటే దానితోని ప్రియత్వం. ప్రియత్వం అంటే ఏంటిది? దేవతలకి ప్రీతి ఉంటుంది, తర్వాత కీటకాదులు కూడా వాళ్ళకి వెలుగునిచ్చేటువంటి దీపం.
అవును.
గృహాణ మంగళం దీపం త్రైలోక్య తిమిరాపహ. గృహాణ అంటే ఎవరైతే ఏ గృహంలో అయితే దీపం నిత్య దీపారాధన ఉంటుందో ఎప్పుడు కూడా త్రైలోక్యం మంగళం కురు, ముల్లోకాలకి కూడా మంగళం అవుగాక ఈ దీపంతో. అందుకని దీపారాధన యొక్క క్రమం ఖచ్చితంగా ఉండాలి అని చెప్పి పెట్టారు. త్రైలోక్యం తిమిరాపహ భక్త్యా దీపం, భక్తిగా ఎవరైతే దీపారాధన చేస్తారో నరకాద్ఘోరార్ దివ్యర్జ్యోతిర్నమోస్తుంది, నరక బాధలు కూడా తొలగిపోయి ఎటువంటి బాధలు అనుభవించకుండా ఈ దీపాన్ని రక్షించుగాక అని చెప్పి దీపారాధన చేయటం. ఇది దీపాల యొక్క ముఖ్యమైన విషయం. అంటే మనిషి జీవించినప్పుడు ఆ బాధలు ఉండకూడదని, మనిషి చనిపోయిన తర్వాత ఆ బాధలు తాను చూడకూడదని జీవి, అలా దీపారాధన యొక్క ప్రాముఖ్యం.
గురువుగారు, ఇప్పుడు చాలా మంది దీపాలు కూడా 1, 2, 2 వెలిగిస్తూ ఉంటారు, లేదా 11, 12, 21 అంటుంటారు. అసలు దీపారాధన అసలు ఎన్ని దీపాలు వెలిగిస్తే చాలంటారు?
నిత్య దీపారాధనలో 2 దీపాలు ఉండాలమ్మా. దేవుడికి కుడివైపున దీపం ఒకటి, ఎడం చేయి వైపు ఒక దీపం. ఈ రెండిట్లో కూడా ఒక దానిలో నెయ్యి, కుడివైపు దీపానికి నెయ్యి వేయాలి, ఎడం చేయి దీపానికి నూనె వేయాలి. ఇక శక్తి ఉన్న వాళ్ళైతే ఆ పని చేయగలుగుతారు. నిత్య దీపాల్లో ఆ విధంగా చేస్తే అందరూ నిత్యం అంటే డబ్బు కొందరికి ఆర్థికంగా ఇబ్బందులు ఉంటాయి.
అవును.
అటువంటి వారు ఏం చేయాలి? నెయ్యికి బదులు కొబ్బరి నూనెతో దీపారాధన చేయొచ్చు. నెయ్యికి బదులు అక్కడ, ఇక్కడ మాత్రం నువ్వుల నూనెతోనే దీపారాధన చేయాలి. ఈ నువ్వుల నూనె యొక్క ప్రాముఖ్యం ఏంటంటే మన కర్మ దోషాలు తొలగిపోవటానికి. ఇప్పుడు మన కర్మ అనుభవిస్తున్నటువంటి అన్నీ కూడా నువ్వులతోనే మిళితమై ఉంటాయి. అందుకనే మనిషి చనిపోయినప్పుడు నువ్వులతోనే వదిలేస్తారు. తర్వాత దానాలు ఇచ్చేటప్పుడు నువ్వుల దానమే ప్రత్యేకంగా చెప్తారు.
అవును.
నువ్వులకు అంత తిల అంత సంపూజ్యమైనటువంటి త్రైలోక్యంలో ముల్లోకాల్లో తిలకు మించినటువంటి ధాన్యం ఇంకోటి లేదని చెప్పి ధాన్య దానాలు. కాబట్టి నువ్వుల దీపారాధన స్వామివారికి మనకు దేవుడికి ఎడం చేయి వైపున ఉండాలి, కుడి చేయి వైపున నెయ్యి దీపం కానీ అదే స్థాయిలో కొబ్బరి నూనె కానీ. ఈ రెండూ కాదు, ఇంకా కొన్ని దీపారాధన నూనెలు ఉన్నాయి. ఆవ నూనె చేస్తే శత్రు సంహారమని, నువ్వుల నూనె తీస్తే కర్మదోషాలు పోతాయని, నెయ్యి దీపంతో చేస్తే దేవుడికి ఆహారభూతంగా ఉంటుందని, కొబ్బరి నూనె లక్ష్మీప్రదమని, లక్ష్మీ అనుగ్రహం కలుగుతుందని, విప్ప నూనెతో చేస్తే శక్తి భయాలు బాధలు తొలగిపోవటానికని, తర్వాత విప్ప నూనెతోనే ఆ విధమైనటువంటి దుష్టశక్తులు ఏమైనా తొలగిపోవాలని అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల మనకి ఏమైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే పోవడానికి విప్ప నూనె.
అవును.
తర్వాత చందనాది తైలం, మనకు శాండిల్వుడ్ నూనె కూడా ఉంటుంది, చాలా కాస్ట్లీ ఉంటుంది.
ఆహా! అవును గురువుగారు.
దాంతో కనుక దీపారాధన చేస్తే మనకు ఏదైనా డబ్బు రాకపోయినా తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నా దాంతో సూర్యోదయానికి పూర్వం దత్తాత్రేయ స్వామి ముందర కనుక ఆ చంద్రాది తైలంతో దీపారాధన చేసి దానికి ఒక శ్లోకం ఉంటే ఆ శ్లోకం చదువుకున్నా కూడా మన శీఘ్రగతిన డబ్బు రావటానికి అవకాశం ఉంటుంది.
హుహు. హ్మ్. గురువుగారు, ఇంకొంతమంది వ్యూవర్స్ అయితే అడగమన్నారు లాస్ట్ ఎపిసోడ్‌లో. వాళ్ళు వంట నూనె కూడా వాడుకోవచ్చా నూనె దీపాలకి అని అడుగుతున్నారు.
మా వంట నూనె అంటే ఇప్పుడు వాళ్ళు ఏ విధంగా తయారు చేస్తారో మనకు తెలియదు.
హ్మ్.
ప్యాకెట్ రూపంలో వస్తుంటాయి అవి, పామ్ ఆయిల్ అను లేదా ఈ సన్ఫ్లవర్ ఆయిల్స్, రకరకాల రైస్ బ్రైన్ ఆయిల్ అంటారు.
అవును. హ్మ్.
అవన్నీ మరి ఎందులో నుంచి ఎక్స్ట్రాక్ట్ చేస్తారో మనకు అంతగా ఏంటంటే అవి పరికరాలతో వాడటం, అది ఇది మిళితం చేయటం అవి ఉంటాయి. మరి అలా వాడుకునే బదులు
ఇంకొంతమంది అడుగుతున్నారు గురువుగారు, చెప్పలేకపోతున్నాను. ఇప్పుడు మనము హెయిర్‌కి యూజ్ చేస్తాం హెయిర్ ఆయిల్స్, వాటి కానీ రకరకాల బ్రాండ్స్ అలాంటివి కూడా వేయొచ్చా అని అడుగుతున్నారు గురుగారు. అసలు ఏం చెప్పాలి అలాంటి మాటలకి? నేను కమెంట్స్ చూసి నేను షాక్ అవుతున్నా, ఇలా కూడా నూనెలు ఉంటాయా అని వేయడానికి.
ఈ కమెంట్లలో ఏంటంటే వాళ్ళు ఏ శక్తి లేదని చెప్పి వాటికా ఆయిల్ అను ఈ ఆయిల్ ఆయిల్ వేయటం కాదు, ఏదైనా నెయ్యి లేదా కొబ్బరి నూనె.
హ్మ్.
కొబ్బరి నూనె అయితే అందరికీ దొరికే అంశమే.
అవును.
ఎక్కడికి వెళ్ళినా కూడా కొబ్బరి నూనె పట్టి బట్టి ఇచ్చి బట్టీలో ఇస్తే కనుక ఆ నూనె తీసిస్తారు.
అవును.
కొబ్బరి నూనె శ్రేష్టం. ఈ ఆ నూనె వంట నూనె కానీ ఈ హెయిర్ ఆయిల్స్ కానీ ఇవన్నీ వేయకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఏంటంటే కొన్ని నూనెలు అభిషేకానికి పనికొచ్చే ఉంటాయి.
ఆహా!
ఇప్పుడు మీరు ఆమ్ల ఆయిల్ అనేది ఒకటి దొరుకుతుంది. ఈ వాటికా బ్రాండ్ ఇవన్నీ కాదు ఇక్కడ.
ఉసిరి. ఆ!
ఆమ్ల ఆయిల్ అనేది ప్రధానంగా వేరే ఉంటుంది.
హ్మ్.
ఆ ఆయిల్తోనే అభిషేకం చేయొచ్చు.
ఆహా!
అంటే తైలాభ్యంగన స్నానం అని చెప్పి మనకు ఒక స్నానాలు ఉంటాయి.
అవును.
అది నూనె రాసుకొని స్నానం చేయమంటారు.
హ్మ్.
అట్లాంటప్పుడు ఈ ఆమ్ల ఆయిల్ అనేటువంటిది శరీరానికి పూసుకొని స్నానం చేయొచ్చు.
ఎందుకంటే గురుగారు మీరు నెయ్యి చెప్పారు, గానుగ చెప్పారు. సో ఇలా కొన్ని ఆయిల్స్ చెప్పారు మీరు. సో దానికి కూడా ఇవి మా దగ్గర లేవండి ప్రెసెంట్, ఇది వేయమంటారా వాటికా అశ్విని హెయిర్ ఆయిల్ ఇలానే అడిగారు వాళ్ళు కమెంట్లో.
అమ్మాయి అది
నేను ఆ కమెంట్ చూసి షాక్ అయిపోయాను, ఇలా కూడా ఉన్నారా జనాలు అని.
అడిగే వాళ్ళకు ఉండాలి అసలు. అది అసలు అటువంటి ప్రశ్న రావద్దు.
హ్మ్.
మనం ఏదో భక్తిగా చేయాలని అంటే ఇంకా మరీ ఇక హెయిర్ ఆయిల్ వేసుకుంటామంటే కుదరదు. కానీ కొబ్బరి నూనె దొరికితే పారాషూట్ ఆయిల్ తీసుకోండి, అది కొబ్బరి నూనె అంటాం కాబట్టి.
ఆహా! హ్మ్.
లేదా అది ఎందుకు అనుకుంటే శుభ్రంగా బయటికి వెళ్ళండి, కొట్లో నూనె కొట్టులోకి వెళ్తే కొద్దిగా ఏదన్నా మీకు అప్పటికప్పుడు కావాల్సిన విధానంగా కొద్ది తెచ్చుకోండి, అంతే తప్ప ఈ రకరకాల ఆయిల్స్ వాడకూడదు.
ఆహా! హుహు.
మళ్ళీ అష్టమూలికా తైలం వాడచ్చు.
ఆహా!
తర్వాత విప్ప నూనె, ఆముద నూనె కూడా చేయొచ్చు.
ఆహా!
దాంతో కూడా మనం దీపారాధన చేయొచ్చు.
గురుగారు, ఇంకొంతమంది పూజా విధానంలో ఇప్పుడు మీరు దీపాల గురించి చెప్పారు, కొబ్బరికాయలు కూడా కొడతారు కదా, కొంతమంది బొట్లు పెడుతూ ఉంటారు కొబ్బరికాయలకి. సో అలా పెట్టొచ్చు అంటారా?
కొబ్బరికాయకి బొట్లు పెట్టకూడదమ్మా. ఎందుకు అంటే అది మన కొబ్బరికాయ కొట్టక ముందర ఎన్ని రకాలైన బొట్లు పెట్టుకోండి, కొట్టిన తర్వాత పెట్టుకోకూడదు. కారణం ఏంటి అంటే ఆ కొబ్బరికాయకి మీరు బొట్లు పెడితే మీరు పసుపు కుంకుమ తింటే ఉంటే తింటారా?
తినము.
కొబ్బరికాయ తినరు. మరి దేవుడు కూడా నైవేద్యంగా అంతే పెట్టాలి కదా.
అవును.
అందుకని కొబ్బరికాయకి బొట్టు పెట్టకుండా నైవేద్యం పెట్టాలి, అంతే తప్ప దానికి బొట్లు పెట్టేసేసి నైవేద్యం పెడితే బలిహరణతో సమానం. అది కూడా అదే మనం బలి కొడుతూ ఉంటాం కొబ్బరికాయలు గుమ్మడికాయలు కొట్టినప్పుడు పసుపు కుంకుమ వేస్తుంటాం కదా, అట్లాగే ఇక్కడ కూడా కొబ్బరికాయలు మాత్రము కొట్టేసేసి అటువంటి బలిహరణ ఉన్నప్పుడు పసుపు కుంకుమ వేయాలి, అంతే తప్ప మనం ప్రసాదంగా తీసుకునే వాటికి కొబ్బరికాయలు బొట్లు పెట్టకుండా వాటి నైవేద్యంగా పెట్టి మనం తీసుకోవాలి.
ఆహా. అవును. ఆహా. అయితే రోజు 2 దీపాలు పెట్టేసి నెయ్యి అయినా కావచ్చు, లేదంటే గానుగ నూనె అయినా పర్వాలేదంట, రాముద్దమైన. సో ఇలా నూనెలు వేసి తర్వాత టెంకాయ కొట్టి అటు ఇటు పెడితే చాలంటారా?
ఏదైనా సరిపోతుందమ్మా.
ఆహా. ఇలా చేసుకుంటే దేవుడి అనుగ్రహం ఉంటుంది మనకి.
సర్వదా. ఇంకా ఆ ఇంట్లో లక్ష్మీ ప్రాప్తి, లక్ష్మీ అనుగ్రహం, అష్టైశ్వర్యాలు అన్నీ ఉంటాయి. నిత్య దీపారాధన ఏ ఇంట్లో అయితే ఉంటుందో ఆ ఇంట్లో సకలమైన సౌభాగ్యాలు కలుగుతాయి.
చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.